మనం వెలకట్టలేని సంపదలు రెండే రెండు. ఒకటి మనశ్శాంతి, రెండోది సంతృప్తి. ఈ రెండిటిని సంపాదించుకున్న వాళ్ళు ప్రతిక్షణం అఖండమైన ఆనందాన్ని అనుభవిస్తారు. మనం దానికోసం కష్టపడక్కర్లేదు. ఇష్టదైవం నామస్మరణ చేస్తే చాలు, ఆ వెలకట్టలేని రెండు సంపదలు లభిస్తాయి. ఆధ్యాత్మికత అనే సరస్సులో నామం అనే రాయి వేస్తే శబ్ద తరంగాలు వెలువడతాయి. అవి మనసంతా వ్యాపించి శరీరం అంతా నిండిపోతాయి. ఏ నామాన్నైతే మనం మన మదిలో నిలుపుకుంటామో ఆ నామమే ఆధ్యాత్మిక శబ్ద తరంగం. బెల్లం బెల్లం అంటే బెల్లం రుచి మనకు తెలియదు. తేనె తేనె అంటే కూడా తేనె రుచి మనకు తెలియదు కదా. బెల్లాన్ని కొరికి తినాలి, తేనెని నోటిలో వేసుకొని చప్పరించాలి. అప్పుడే ఆ మాధుర్యం మన అనుభవంలోకి వస్తుంది. నిజానికి దైవనామం దైవం వేరు కాదు. ఆ పేరు స్మరించగానే ఆయన మన దగ్గరుంటాడు. ఇది అనుభవంతో వస్తుంది. నామం చెబుతాం, ఆ శబ్దం మనకు వినిపిస్తుంది. మన రూపంలాగా ఆ రూపం కనిపించదు. ఎంతకాలం నిరీక్షించాలి, ఎప్పుడు భగవంతుడు కనిపిస్తాడు అని మనకు సందేహం ఉంటుంది. అందుకే కొంతకాలం నామస్మరణ చేసి విసిగిపోయి విడిచిపెట్టేస్తారు కొంతమంది. మన ఓపిగ్గా నిలబడాల్సింది ఇక్కడే. దైవం అనేది ఒక అనుభవం. ఇనుప ముక్కను బాగా కాలిస్తే అందులోకి ఉష్ణం వ్యాపిస్తుంది. ఆ ఉష్ణం ఇనుప ముక్క ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు వ్యాపిస్తుంది. అందులో వేడి కనిపించకపోవచ్చు, కానీ ముట్టుకంటే చుర్రుమంటుంది. నామస్మరణతో మనసును పదే పదే భక్తిపూర్వకంగా సాధనతో ఉంచితే దేహమంతా ఆధ్యాత్మిక తరంగ ప్రవాహంగా మారిపోతుంది. నామస్మరణ చేయగా చేయగా ఎదురుముక్క లాంటి శరీరం వేణువవుతుంది. బృందావనంలో శ్రీకృష్ణుడు అలపించిన నాదమవుతుంది. ముల్లోకాలు తిరిగి నారాయణ నారాయణ అని స్మరించే నారదుడి చేతిలో తంబుర అవుతుంది. భక్తి ప్రేమలను మనసులో నింపుకొని చేసే నామస్మరణకు మించిన యోగం లేదు. పూర్వజన్మ పుణ్యం వలనే ఆ భాగ్యం కలుగుతుంది. దాన్ని దక్కించుకున్న వారు తుకారం, త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు, ప్రహ్లాదుడు లాంటి భక్తులు. వారే సజీవ సాక్ష్యంగా కాలంలో నిలిచి భగవాన్ నామ మహాత్మ్యాన్ని విశ్వానికి వెల్లడించారు. మనం పురాణాల్లో, శాస్త్రాల్లో చదివాం ఈ మహానుభావుల గురించి. మనం కూడా అనుభవంలోకి తెచ్చుకునే ప్రయత్నం చేయొచ్చు. అందుకు కావాల్సింది సాధనయే. పూజ కోసం సామాగ్రి కొనాలి, కొన్ని నియమాలు పాటించాలి. వ్రతాలకు, నోములకు అయితే కఠినమైన నియమాలుంటాయి. యజ్ఞాలకు, క్రతువులకు శక్తియుక్తులుండాలి మరియు శాస్త్రం కూడా తెలిసి ఉండాలి. దోషరహితంగా చేయాలి. కలియుగంలో నామస్మరణను మించింది లేదని చెప్తారు. ఎక్కడ ఉన్నా ఏ పని చేస్తున్నా మనసును లగ్నం చేసి నామం స్మరించుకోవచ్చు. పనికి ముందు పనులు చేస్తూ, పని తర్వాత మళ్ళీ నామస్మరణ చేస్తూ ఉంటే ఆ చేసే పని పవిత్రమవుతుంది. అందులోని దోషాలు హరించిపోతాయి. ఆ విధంగా చేసే కర్మ భగవంతునికి అర్పించే కర్మ అవుతుందని భగవద్గీత చెప్తుంది. మన భయంలో, బాధలో, సుఖంలో, సంతోషంలో తేనెను పాలలో కలుపుకున్నట్లు మన జీవితంలో నామాన్ని కలుపుకోవాలి. దైవం ఎప్పుడు మనతో కలవడానికి త్వరపడుతూనే ఉంటాడు. నామస్మరణ ఈ రోజు మొదలు పెడితే ఇప్పుడే ఆయన మనకు చేరువవుతాడు. నిరంతర భగవాన్ నామస్మరణే ఆధ్యాత్మిక జీవితానికి బంగారు బాట ఇస్తుంది. సర్వకాల సర్వావస్థలోనూ భగవాన్ నామస్మరణ చేయవచ్చు.